తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా, జనహృదయ నేతగా, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని తమిళనాట ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా సంపాదించుకున్న సామాజిక తత్వవేత్త కామరాజు నాడారని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి కొనియాడారు. Tirupati లీలామహల్ వద్ద సోమవారం జరిగిన 122వ జయంతి కార్యక్రమంలో నవీన్ కుమార్ రెడ్డితో పాటు Tirupati మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ, బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, నాడార్ల సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి కామరాజు నాడార్ ముఖ్యమంత్రిగా చేసిన బృహత్ కార్యక్రమాల గురించి స్మరించుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఉచిత విద్యను, ఉచిత మధ్యాహ్న భోజన పథకాన్ని తీసుకువచ్చి ప్రభుత్వ విద్యా సంస్థల ప్రమాణాలను పెంచి విద్యా పితామహుడుగా తమిళనాడు ప్రజల చేత పిలువబడుతున్న కామరాజు నాడార్ జయంతి సందర్భంగా నాడార్ సంఘం రాష్ట్ర నాయకులు కిరణ్ కుమార్, జిల్లా అధ్యక్షులు ఆనంద్ ఆధ్వర్యంలో Tirupati లో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. భారతరత్న అవార్డు గ్రహీతగా, భారతదేశ స్వతంత్రోద్యమంలో కార్యకర్తగా కీలక పాత్ర పోషించిన వ్యక్తి, క్విట్ ఇండియా ఉద్యమంలో జైలు జీవితం గడిపి దేశం కోసం బ్రహ్మచారిగా నిస్వార్థ సేవలందించిన మహనీయులు కామరాజు నాడారని నేటితరం రాజకీయ నాయకులు వారిని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
ముఖ్యమంత్రి హోదాలో పార్లమెంటు సభ్యులుగా శ్రీ కామరాజు నాడార్ గారు ఎంతో విశేషమైనటువంటి సేవలు అందించారు. నిరక్షరాస్యత అనేది తమిళనాడులో ఉండకూడదని చెప్పని ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఆజన్మాంతం ఎప్పుడు కూడా చిరస్థాయిగా మిగిలిపోతాయి. అందులో ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని ఆ రోజు ఉచిత విద్యను తీసుకొచ్చి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి గొప్ప మహనీయులు శ్రీ కామరాజు నాడార్ గారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఈరోజు సమాజంలో సముచితమైనటువంటి స్థానాన్ని అందుకోగలరని చెప్పని, ఆ చదువు లేని కారణంగా తాను ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరికీ రాకూడదన్నటువంటి ఒక సంకల్పంతో ఆయన చేశారు. అదే కాకుండా భారత స్వాతంత్ర సమరయోధుడిగా ఆ స్వాతంత్రం కోసం అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమంలో ఒక కార్యకర్తగా పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కామరాజు నాడార్ గారు.
நம்ம காமராஜருடைய பெருந்தலைவர் காமராஜருடைய இந்த நிகழ்ச்சிக்கு அவர்களெல்லாம் வந்தது பிஜேபி சேர்ந்த தெலுங்கு தேச சேர்ந்த தலைவர்கள் அனைவரும் வந்து கலந்து ரொம்ப ரொம்ப மகிழ்ச்சியாக உள்ளது. நம்ம கல்வி தந்தை காமராஜரை பற்றி நான் ஒரு சில விஷயம் சொல்ல விரும்புகிறேன். நம்ம கல்வி தந்தை, அதாவது மதிய உணவு திட்டத்தை முதல் முதலில் கொண்டு வந்தவர் நம்ம கர்ம வீரர் காமராஜர். எப்படி என்றால், நேருவும் காமராஜரும் போயிட்டு காரில் சென்றிருந்தார்கள். அப்பொழுது சில மாடு மேய்க்கும் தொழிலாளர்கள் சிறு குழந்தைகளாக வைத்துக் கொண்டு மாடு மேய்த்துக் கொண்டிருக்கிறார்கள்.